ఒక చిన్న గ్రామంలో జాన్ అనే యువకుడు ఉండేవాడు. జాన్ కుటుంబం చాలా పేదది. చిన్న భూమి ఉంది. కాని ఆ భూమి పంటలు ఇవ్వకపోవడం వల్ల కుటుంబం అప్పుల్లో పడిపోయింది. ప్రతిరోజు జాన్ పొలంలో బాగా కష్టపడేవాడు. సూర్యరశ్మిలో చెమటలు కార్చి పొలంలో పనిచేసినా ఫలితం మాత్రం రాలేదు. అప్పులు పెరిగిపోయాయి. గ్రామంలో కొంతమంది అతనిని ఎగతాళి చేశారు. నువ్వు ఏమీ చేసిన ప్రయోజనం ఉండదు అని అనేవారు. ఇలా మాటలు విన్న జాన్ మనసులో మరింత బాధ పెరిగింది. ఒకరోజు రాత్రి అతను తలదించుకొని ఇలా అనుకున్నాడు, ఇంతకీ నా జీవితానికి అర్థమేంటి? నేను ఏం చేసినా విఫలమవుతున్నాను. అప్పటివరకు జాన్ తన శక్తినే నమ్ముకున్నాడు. కాని ఆ రోజు అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. గ్రామం బయట పెద్ద చెట్టు కింద కూర్చుని చేతులు పైకెత్తి ఇలా అన్నాడు, ప్రభువా, నేను బలహీనుడిని. నాకు జ్ఞానం లేదు, శక్తి లేదు. నేను ప్రయత్నించిన ప్రతీది విఫలమవుతోంది. కాని ఇప్పుడు నిన్ను ఆశ్రయిస్తున్నాను. నువ్వే నాకు సహాయం చెయ్యాలి. జాన్ హృదయపూర్వకంగా ప్రార్థించాడు. కన్నీళ్లు కార్చుకుంటూ తన బాధలు ప్రభువుతో పంచుకున్నాడు. అక్కడ ఒక అద్భుతమైన శాంతి అతని మనసులో నిండింది. ఎవరూ చెప్పకపోయినా ప్రభువు అతనికి దగ్గరగా ఉన్నాడన్న భావన కలిగింది. ఆ రాత్రి అతడు కలలో ఒక స్వరం విన్నాడు. జాన్, నా సహాయం నీకు సమయానికి వస్తుంది. విశ్వాసం కోల్పోకు. తరువాతి రోజు జాన్ కొత్త ఆశతో లేచాడు. మళ్ళీ పనిలో నిబద్ధతతో లగ్నమయ్యాడు. కొన్ని రోజులు గడిచాక గ్రామానికి ఒక పెద్ద వార్త వచ్చింది. ప్రభుత్వం రైతులకు ప్రత్యేక పథకం ప్రకటించింది. ఆ పథకం ప్రకారం రైతులకు ఉచిత విత్తనాలు, ఎరువులు అందించారు. జాన్ ఆ అవకాశాన్ని వదలకుండా విశ్వాసంతో పంట వేశాడు. అద్భుతంగా ఆ సంవత్సరంలో వర్షాలు కూడా బాగా పడ్డాయి. పంట బాగా పండింది. గ్రామం మొత్తం ఆశ్చర్యపోయేలా జాన్ పొలం పుష్కలంగా పండింది. అతను అప్పులు తీర్చేశాడు. కుటుంబానికి కొత్త ఆశ కలిగింది. గ్రామంలో ఎగతాళి చేసిన వాళ్లే ఇప్పుడు జాన్కి గౌరవం చూపారు. ఒక సాయంత్రం జాన్ తన పొలాన్ని చూస్తూ ప్రభువుతో ఇలా అన్నాడు, ప్రభువా, నేను కన్నీళ్లు పెట్టుకున్న సమయంలోనే నీవు నా సహాయం సిద్ధం చేశావు. ఆలస్యమైనట్టే అనిపించినా నీ సహాయం ఎప్పుడూ ఆలస్యం కాదు. ఆ క్షణంలో అతను అర్థం చేసుకున్నాడు, మన శక్తి కాదు, మనుషుల మాటలు కాదు, మన కోసం నిలబడేది ప్రభువు సహాయం మాత్రమే. జాన్ జీవితం మారిపోయింది. అప్పటి నుండి అతను ప్రతి పనిలోనూ మొదట ప్రభువుని ఆశ్రయించడం అలవాటు చేసుకున్నాడు. మిత్రులారా, ఈ జాన్ కథ మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. మన శక్తి తక్కువైనా, మన వద్ద వనరులు లేకపోయినా విశ్వాసంతో ప్రభువుని ఆశ్రయిస్తే ఆయన సహాయం తప్పకుండా వస్తుంది. ప్రభువు సహాయం ఎప్పుడూ ఆలస్యంగా రాదు, అది సరైన సమయంలోనే వస్తుంది. ఈరోజు మీరు ఏ సమస్యలో ఉన్నా ఆగకండి, నిరాశ చెందకండి. ప్రభువుతో మాట్లాడండి, ఆయనపై నమ్మకం ఉంచండి. ప్రభువు సహాయం ఎప్పటికీ తప్పదు. ఈ కథ మీకు నచ్చితే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.